Welcome to CN TV.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor M Vijayabharathi, Chintapalli government degree college principal అండి. ఈరోజు మనము సమావేశం అవ్వడానికి ఒక ముఖ్య కారణం ఏంటంటే, మా కళాశాల అభివృద్ధి దిశగా ఎలా అడుగులు వేస్తుందో ఆ విషయం గురించి మీకు అందరికీ తెలియజేయడానికి ఈరోజు ఈ సమావేశం నిర్ణయించాము. యాక్చువల్గా నేను ఇక్కడికి వచ్చినప్పుడు అంటే కొంత కొంత అనేది ల్యాప్సెస్ అనేవి ఉండేవన్నమాట. కానీ గ్రాడ్యువల్గా దీని పిల్లల్లో ఉన్న నిగూఢంగా ఉన్న వాళ్ళ యొక్క అంతర్గత శక్తులన్నింటినీ నేను గమనించాను. చాలా టాలెంటెడ్, హైలీ టాలెంటెడ్ అనమాట వాళ్ళు. కాబట్టి వాళ్ళలో ఉన్న అంతర్గత శక్తులను బయటికి తీసుకురావాలంటే వాళ్ళకి ఏదో ఒక యాక్టివిటీ అనేది ఎంగేజ్ చేయడం చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకున్నాను. కాబట్టి గ్రాడ్యువల్గా వాళ్ళను ఫస్ట్ అన్ని విధాలుగా సాంస్కృతికంగా కానీ, క్రీడలలో కానీ మొత్తం ఓవరాల్ పర్సనాలిటీ డెవలప్మెంట్ చేయాలని నా ముఖ్య ఉద్దేశం. అంటే ఫిజికల్గా, మెంటల్గా, సోషల్గా, ఎమోషనల్గా, ఇంటలెక్చువల్గా అన్ని విషయాల్లో వాళ్ళు డెవలప్ అయితే ఒక సంపూర్ణ మూర్తిమత్వం గల ఒక విద్యార్థిగా అతను బయటకు వెళ్తారనమాట. కాబట్టి ఆ దిశగా వీళ్ళని అడుగులు వేయడానికి ఫస్ట్ వాళ్ళను చదువు కంటే ముందు ఫస్ట్ ఆ దిశగా తీసుకెళ్ళి దాని నుంచి ఇటుకు కన్వర్ట్ చేయాలని నా ఉద్దేశం. అయితే ఇప్పుడు ఏం చేసామంటే, ఫస్ట్ ఒక ఈ ఇక్కడ గ్రామీణ ఉపాధి హామీ పథకం వాళ్ళు ఒక 870 చెట్లను మా కళాశాలకు డొనేట్ చేశారండి. అది దానికి ఒక కాన్సెప్ట్ పెట్టినామన్నమాట. ఆ కాన్సెప్ట్ పేరు ఏంటంటే మాకి నామ్ ఏక్ పేడ్, అంటే అమ్మ పేరు మీద ఒక చెట్టును నాటాలి. ఆ చెట్టును నాటి ఆ చెట్టును అడాప్ట్ చేసుకుని వాళ్ళు ఏం చేయాలంటే ఆ చెట్టును సంరక్షించాలన్నమాట. సంరక్షించి అది పెద్ద చేసే బాధ్యత కూడా ఆ విద్యార్థి పైన ఇచ్చేసి, అది పెద్ద పెరిగినాక ఆ చెట్టు పక్కన ఆ అబ్బాయిని ప్లస్ వాళ్ళ మదర్ని ఇద్దరిని పిలిపించేసి ఆ చెట్టు పక్కన నిలబడి వాళ్ళు ఒక సెల్ఫీ తీసుకొని వాళ్ళు వాళ్ళ స్టేటస్లలో కానీ, అంటే జనరల్గా పిచ్చి పిచ్చి వాటిని అప్లోడ్ చేస్తుంటారు సార్. కానీ ఇది ఒక బృహత్ కార్యక్రమం. ఈ కార్యక్రమం చేయాలి అంటే ఇలాంటి ఉండడం వల్ల ఏంటంటే సార్, పిల్లల్లో సామాజిక స్పృహ డెవలప్ కావడమే కాకుండా ఒక సోషల్ అవేర్నెస్ అనేది క్రియేట్ అవుతుందని నా అభిప్రాయము. అందుకని అదొక్కటే కాదు సార్, రీసెంట్గా మా కళాశాల చుట్టూ మొత్తము యాక్చువల్గా ఈ దొంగలు వీళ్ళందరూ పడేవాళ్ళు సార్. అది కొంచెము డ్రింక్ చేసేవాళ్ళు, అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటే మా పిల్లలు ఓన్గా అడవులలోకి వెళ్ళి చెట్లను కొట్టేసుకొని వచ్చి మొత్తం కంప్లీట్గా 23 ఎకరాల ఫెన్సింగ్ వేశారండి. అంటే ఈ ఫెన్సింగ్ అంటే ఏంటి, కర్రలతో పాటు మాత్రమే నాటారనమాట. దానివల్ల ఇప్పుడు ఆ కార్యక్రమాలన్నీ తగ్గిపోయాయి. ఇంకొకటి ఏవి ఎలాంటి ఇన్సిడెంట్స్ అనేవి, బ్యాడ్ ఇన్సిడెంట్స్ అనేవి మేము ప్రివెంట్ చేయగలిగాము. Not only that, మా పిల్లలు సెల్ఫ్ హెల్ప్ అనే ఒక దాని ప్రకారంగా సైకిల్ షెడ్ కూడా వేశారు. సైకిల్ షెడ్ అంటే యాక్చువల్గా మనం సైకిల్ షెడ్ నిర్మాణం చేయాలంటే 50,000 రూపాయలు, 60,000 రూపాయలు అవుతుందని చెప్పారు. కానీ సార్, మేము within the span of 2-5 డేస్లో 5,000 రూపాయల్లో మొత్తం సైకిల్ షెడ్ని నిర్మించుకున్నాం. అదే మొత్తం ఓవరాల్గా అంటే ఒక దీనికి రూపురేఖలు మార్చి కాలేజ్కి ఒక మంచి ఒక లుక్ రావాలి, కాలేజ్ కూడా ఒక అభివృద్ధి పదంలో నడవాలి. ఇక్కడి పిల్లలు మన ఏజెన్సీ ప్రాంత పిల్లలు అంటే అరే వీళ్ళు అక్కడే పరిమితం అవుతారనే కాన్సెప్ట్ కాకుండా మన పిల్లలు కూడా రేపు పొద్దున బయటకు వెళ్ళి ఒక మంచి ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దాలని నా ముఖ్య ఉద్దేశం. నేను దీన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకున్నా. అంటే నా ఛాలెంజ్ ఏంటంటే విత్ ఇన్ 1 ఇయర్లో దీంట్లో చేయాలి ఛాలెంజ్. అంటే జనరల్గా ఐస్ బకెట్ ఛాలెంజ్ అని, ఆ ఛాలెంజ్ ఈ ఛాలెంజ్ అని పెట్టుకుంటారు. నాకేంటంటే డెవలప్మెంట్ ఛాలెంజ్ అని. ఇప్పుడు మళ్ళీ విత్ ఇన్ 27thకి 28thకి మనకు స్పోర్ట్స్ డే ఉందండి, నేషనల్ స్పోర్ట్స్ డే ఉంది. ఆ రోజు ఏంటంటే టాలెంట్ హంట్ పెడుతున్నాం. అంటే చింతపల్లి ఈ పరిసర గ్రామ విద్యార్థులందరికీ స్పోర్ట్స్ ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నామండి. Sports as well as cultural event conduct చేసి టాలెంట్ హంట్ పెడుతున్నాం. టాలెంట్ హంట్ ద్వారా పిల్లలు నిగూఢంగా తన అంటే అంతర్గత శక్తులు ఏమున్నాయో వాటిని బయటికి తీసుకొచ్చి వాళ్ళలో ఒక స్పృహ, అంటే నేను కూడా సంథింగ్ డెవలప్ అవ్వాలని ఒక కాన్సెప్ట్ని డెవలప్ చేసుకొని వాళ్ళు ఫర్దర్గా ఇక్కడ నుంచి ఒక మంచి స్టూడెంట్గా బయట పోవాలి. Step in with ambition, step out with success అనేది నా కాన్సెప్ట్ అండి. Step in with ambition, step out with success or job, అది అనేది నా కాన్సెప్ట్. ఆ విధంగా మీరు అందరు సహాయ సహకారాలు ఉంటే డెఫినెట్గా నేను నా లక్ష్యం కూడా నెరవేరుతుంది. ఇక్కడ నేను వచ్చిన దానికి కూడా దానికి ఒక ఫలితం అనేది కూడా ఉంటుందని నా విశ్వాసం. దానికి కూడా దేవుడు నాకు సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.